మనసున్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, అన్య మతస్థులు హిందూ దేవుళ్ళ యొక్క ప్రసాదాలు ఎందుకు తినరు? తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి. చూసిన తర్వాత మీకు నచ్చుంటే లైక్ అనేది చేయండి. మన యొక్క ధర్మాలని, మన యొక్క శాస్త్రాలని తెలుసుకోవడం హిందువుగా మన యొక్క ధర్మం. ప్రతి ఒక్కరు ఈ వీడియోని కూడా చూసి తెలుసుకుని 10 మందికి వీడియోని షేర్ అనేది చేయండి. టాపిక్లోకి వెళ్దాం రండి. అన్ని మతస్థులు హిందువుల యొక్క ప్రసాదాలు ఎందుకు తినరు అనేది ఏంటంటే, ఒకసారి ఆలోచన చేయాల్సింది, అన్ని మతస్థులు ఎందుకు మీరు భోంచారు ఒకసారి ఆలోచన చేసుకోండి. భగవంతుడు అంటే ప్రతి ఒక్కరికి మంచి చేసేవాడే భగవంతుడు. అంతేకాని భోజనం విషయంలో కావచ్చు, దుస్తులు ధరించే విషయంలో కావచ్చు, ప్రవర్తించే బిహేవియర్లో కావచ్చు, పొరుగు వారిని ప్రేమించవద్దనేసి ఏ భగవంతుడు చెప్పడు. అలా చెప్పాడంటే అతను భగవంతుడే కాదు. అటువంటిది ఆ భగవంతుడు చెప్పాడో లేదో, మీరు నమ్మే యేసుక్రీస్తు ఉన్నాడో లేదో అది సెకండరీ. ఒకవేళ ఉంటే ఆయన చెప్పాడా అన్ని మతస్థుల ప్రసాదాలు తినొచ్చు, వాళ్ళు పెట్టేది తినొద్దు అంటే చెప్పండి. ఒకవేళ తినొద్దంటే how is possible, ఎలా అవుతుంది? ఇక్కడ ఒకే ఒక మతస్థుడు ఏం పండించడం లేదు కదా. ఏదైనా సరే ఒకవేళ పండించకుండా ఉన్నారు, ఓకే. ఇప్పుడు మీరు అదే మతంలో ఉన్న హిందూ మతంలో ఉండి క్రిస్టియన్ మతంలోకి మారినారు, మీ యొక్క డిఎన్ఏ ఏముంటుంది? హిందూ మతమే కదా ఉంటుంది. దాన్ని చంపుకొని బతకగలుగుతారా మీరు? ఆలోచన చేయండి, ఆలోచన చేయాలి. ఊరికే గుడ్డిగా బతికేయడం కాదు. ప్రతి ఒక్కరిలో లోపం ఉంటుంది. ఆ లోపాల గురించి మనం మాట్లాడుకుంటే ఏమీ రాదు. మనలో ఉన్న మంచి గుణాలే మనం చూపించాలి. లోపం ప్రతి ఒక్కరిలో ఉంటుంది, నీలో నాలో ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఒకే విత్తు ఉంటుంది, కానీ ఆ విత్తనం నాటినామంటే అన్ని చెట్టులు ఒకే విధంగా హైట్ ఉండదు, అన్ని చెట్లు ఒకే విధంగా కొమ్మలు ఉండవు, అన్ని చెట్లు కాయలు ఒకే విధంగా పండవు. మరి అట్లా ఉన్నప్పుడు మనిషిలో కూడా లోపం అనేది ఉంటుంది కదా. ఆ లోపాల కన్నా సరే మనలో ఉన్న మంచిని తీసుకుంటే చాలు కదా. అలాగే భగవంతుడు సృష్టిలో కొన్ని అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, దాన్ని మనం మంచిగా స్వీకరించాలి. మీ దేంట్లో అలా ఉంది గ్రంథాల్లో, మా గ్రంథాల్లో లేదంటే how is possible? ప్రతి ఒక్క గ్రంథాల్లో ఉంటుంది. మీ గ్రంథం ఎప్పుడు రాసిపడిందో మీకు అసలు ఎవరికైనా తెలుస్తుందా? మతం మారే ప్రతి ఒక్కరు తెలుసుకోండి. యేసుక్రీస్తు చనిపోయిన 200 సంవత్సరాల తర్వాత ఆ పుస్తకం రాయబడిందంటే అది యేసుక్రీస్తు చెప్పినట్ట పాసిబుల్ అవుతుందా? అప్పుడు చెప్పిన పుస్తకాలు ఎవరు రాసి పెట్టారు, ఎవరు దాచిపెట్టారు? అతనికి పిల్లలు కూడా లేరే.
వాళ్ళ అమ్మ నాన్న కూడా చనిపోయి ఉంటారే, బంధువులు కూడా లేరే, పిల్లలు ఉంటారు కదా బంధువులు, దాయాదులు ఇంకొకరు ఉండడానికి, ఎవరు లేకుండా వాటిని ఎవరు దాచిపెట్టారు? 200 సంవత్సరాలు అంటే మరి ఎవరు రాసుంటారు దాన్ని? ఇవన్నీ ఆలోచన చేయకుండా, ప్రూఫ్లు లేకుండా మీరు ఏదో వెళ్ళేసి ఆ మతంలోకి ఎందుకు వెళ్ళారో, ఏ కర్మకాలు వెళ్ళారో తెలియదు, వెళ్ళిపోయారు. కానీ బాధలు పడుతుంది మీరు కదా. మీరు కన్నా మీ బిడ్డని మీరు తిట్టుకుంటారా? సిగ్గనిపించడం లేదు. నీ బిడ్డ చెడ్డవాడు చెడ్డవాడు అంటే నువ్వు కూడా చెడ్డవాళ్ళే, మీరు కన్నా మీరు చెడ్డవాళ్ళే కదా. ఆలోచన ఎందుకు రావట్లేదు మీరు? మరలాక హిందూ దేవుళ్ళ యొక్క ప్రసాదం తినకూడదు అంటారు. మరి అంతవరకు తినేదంతా హిందూ దేవుళ్ళ యొక్క ప్రసాదమే కదా. అది మీ ఒంట్లో రక్తం కణముగా ఉంటుంది కదా, దాన్ని తీసేయగలుగుతారా? తీలేరు కదా. ఒకసారి ఆలోచన చేయండి. హిందూ దేవుడి గుళ్ళలో ప్రసాదం తినకూడదు అంటారు. మరి హిందువులు పంట పండించేటప్పటి నుంచి దాన్ని అమ్మే వరకు, అమ్మేటప్పుడు కూడా సరే భగవంతుని ముందు పెట్టే కదా చేస్తారు. ఒక నాటు నాటేటప్పుడు, వరి నాటు నాటేటప్పుడు వినాయకుని యొక్క ప్రతిమ చేసి దండం పెట్టుకొని నాటుతారు. కోసేటప్పుడు అదే పని చేస్తారు, కుప్ప ఊడ్చేటప్పుడు అదే పని చేస్తారు. ప్రతి ఒక్క పంట అదే చేస్తున్నారు. మరి అది ప్రసాదమే కదా అవుతుంది. ప్రతి ఒక్క పంటకు అలాగే చేస్తారు. మరి వాటిని తింటున్నారే. ఒకవేళ మీరు ఏమైనా ఈ వంట వండిన వాటిని మా దేవుడి ముందర పెడితే అది మా దేవుడి ప్రసాదం అయిపోతుంది, ఇప్పుడు క్రిస్టియన్ తిండి అయిపోతుంది అనుకుంటున్నారేమో. మరి మీ బ్లడ్ మొత్తం DNA test చేస్తే అందులో హిందూ అనేది తేలుతుంది. మరి వాటిని కూడా మీ దేవుడు మారుస్తాడేమో ఆలోచన చేయండి. మార్చినా మార్చేస్తాడు. ఎందుకంటే ఫోన్ల ద్వారానే వీడియో కాల్లో చెవులు వినపడకుండా ఉంటా ఉంటే 40 ఇయర్స్ దాకా వినిపించేస్తున్నారు మీరు. అలాగే అరటిపండు ద్వారా రోగాలు మాన్పించేస్తారు. అలాగే టెంకాయ నూనె ద్వారా మీరు హెల్త్ బాగా చేసేస్తారు. అలాగే విరిగిపోయిన ఎముకల్ని అతికిచ్చేస్తారు. కాబట్టి ఈ యొక్క బ్లడ్ను కూడా హిందువులు కాదని మారుస్తారేమో, కొంచెం ఆలోచన చేయండి. మీ పాస్టర్లకు కూడా చెప్పండి, మీ దేవుణ్ణి మార్చమని, మీ బ్లడ్ని, డిఎన్ఏని క్రిస్టియానిటీ అనేసి. మాటలు మాట్లాడటం కాదండి, వాస్తవంలోకి రాండి. అవాస్తవంలో ఉండి ఎందుకు మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకొని, మీ యొక్క భవిష్యత్తుని నాశనం చేసుకుని మిమ్మల్ని మీరు కించపరుచుకుంటా అందరినీ వదులుకొని బతుకుతున్నారు. అదేనా బతుకు? నన్నే పూజించి నన్నే ప్రేమించమని భగవంతుడు ఎవడు చెప్పడు. మన పేరుకు మాత్రం చెప్పడు. నన్ను వల్లే పొరుగు వారిని కూడా ప్రేమించండి అని చెప్తారు. పరిశుద్ధ పుస్తకం అంటారు, పరిశుద్ధ ఆత్మ అంటారు. ఇవన్నీ ఎక్కడున్నాయి మీరు? అసలు ఆ లక్షణాలు ఎక్కడన్నా కనబడుతున్నాయా? ఆలోచన చేయండి.
మీరు ఇప్పుడు భోంచేస్తున్న బిర్యానీ వండుకొని తింటారు, జంతువులను చంపి. అది కూడా హిందువులదే కదా, వాళ్ళు దండం పెట్టే కదా చేస్తారు. ఎందుకు మీరు ఇదంతా ఆలోచన రావట్లేదు? ఎవరో ఏదో చెప్పింది నమ్మేసి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుంటూ ఉంటారు తప్ప పిచ్చి పట్టణాలు కూడా మాట్లాడరు. మీరందరూ హిందువులే, మీ రక్తంలో కూడా హిందూ ఉంది. హిందుత్వం లేకుండా బతికి చూపించండి. క్రిస్టియన్ వాళ్ళు ఎలా బతుకుతున్నారో అలా బతికి చూపించండి. అన్ని మతస్థ దేశాల్లో వాళ్ళు ఎలా బతుకుతున్నారో అలా బతకండి. మీరు క్రిస్టియన్ మతం వాళ్ళని ఒప్పుకుంటాం. మీరు పాటించే ప్రతి ఒక్కటి ఉదయం లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు మీరు కలలో కూడా సరే హిందువులే. కొవ్వెక్కి మీరు మదం ఎక్కి బిహేవ్ చేస్తున్నారు అంతే తప్ప అంతకు మించి ఏది లేదు. కానీ ప్రతి ఒక్క దానికి కాలం అనేది సమాధానం చెప్తుంది. ఆ సమాధానం చెప్పేటప్పటికి మీరు పశ్చాత్తాపడేట్టుగా ఉండాలి. అది లేకపోతే అది అవకాశం కూడా ఇవ్వడు. అసలు విషయాలు చాలా ఉన్నాయి, వాటన్నిటిని నేను వీడియో రూపంలో తెలియపరుస్తాను. పరమాత్మ అంటే ఎవరనేది, అసలు ఈ సృష్టి మొత్తాన్ని ఎవరెవరు ఏ దేవుని కొలుస్తున్నారు, వాళ్ళకి పేర్లు ఎట్ట మార్చారు, వాటన్నిటికీ నేను సమాధానంగా వీడియోస్ చేస్తాను. ప్రతి ఒక్క వ్యూవర్స్ చూడండి, అలాగే సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. దయచేసి మతం మారిన హిందూ మతం నుంచి అన్య మతంలోకి మారిన ప్రతి ఒక్క హిందువు ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. ఆ పుస్తకంలో ఏముందని గ్రహించండి. దానికి కావాలంటే ఫాలో అవ్వండి మన యొక్క కరుణాకరణ్ సగ్గుణ గారిని, అలాగే మన యొక్క రాధా మనోహర్ దాస్ గారిని, అలాగే ఇంకొక అన్నగారైన హిందూ జనశక్తి యూట్యూబర్ ఆ అన్నగారిని ఫాలో అవ్వండి. మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. ఓకేనా? ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. భారత్ మాతా కి జై. జై శ్రీరామ్.